ఒకప్పుడు స్కూల్స్, కాలేజెస్ కేవలం విద్యకు కేంద్రంగా ఉండేవి. ఇప్పుడు వివాదాలకు కేంద్రంగా మారుతూ ఉన్నాయి. ఈ విద్యార్థి సంఘాల పేరిట ఉన్న వాళ్ళు చేస్తున్న రాజకీయాలు, వీటి వలన జరుగుతున్న విపరిణామాలు, తద్వారా విద్యార్థులే అడ్డంగా బుక్ అయిపోతూ ఉన్నారు, అనవసరమైనటువంటి కష్టాలకు గురవుతూ ఉన్నారు. స్కూల్లో అందరికీ ఒకే యూనిఫామ్ అంటే లేదు, మేము మా మతపరమైనటువంటి డ్రెస్సెస్ వేసుకొని వస్తాము అంటారు కొంతమంది. ఇంకొన్ని చోట్ల బొట్టు పెట్టుకుంటే లోపలికి రాకూడదు అంటారు. మరికొన్ని చోట్ల మాలధారణ వేసుకున్నావు, ఇది నియమాలకు ఉల్లంఘన అంటారు. సో రూల్స్ ఉంటే అందరికీ ఒకేలా ఉండాలి. పర్టిక్యులర్గా ఒక వర్గానికి న్యాయం, ఒక వర్గానికి అన్యాయం చేయకూడదు కదా. లేదా స్కూల్ రూల్స్ స్కూల్ రూల్స్ అన్నట్లుగా ఉండాలి, అందరూ పాటించాలి మతాలకు అతీతంగా. అయినా విద్యార్థులకు మతం ఏంటి చెప్పండి? ఇదంతా ఎందుకు చెప్తున్నాం అంటే, ఇటీవల కేరళలో ఒక ఘటన చోటు చేసుకుంది. ఆ రాష్ట్రంలో ఒక చర్చ్ ఆధ్వర్యంలో నిర్మల కళాశాల నడుస్తూ ఉంది. అయితే కొంతమంది, అందరూ కాదు, ముస్లిం యువతి యువకులు పెద్ద ఎత్తున రభస సృష్టించడం జరిగింది. ఎందుకు అంటే కళాశాలలో నమాజ్ చేయడానికి వారికి ఒక ప్రత్యేక స్థలం కావాలంట. అయితే ఈ డిమాండ్ను యాజ్ యూజువల్గా ఆ క్రైస్తవ కాలేజీ యాజమాన్యం నిర్ద్వంద్వంగా తోసిపుచ్చింది. దీంతో అక్కడ చాలా రచ్చ జరిగిందని చెప్పుకోవచ్చు. కాలేజీ ప్రిన్సిపల్ ఫాదర్ కనదన్ ఫ్రాన్సిస్ను ఒక గదిలో నిర్బంధించేయడం కూడా జరిగింది. ముస్లిం స్టూడెంట్ ఫెడరేషన్ సారథ్యంలో జరిగినటువంటి ఈ నిరసనకు వామపక్ష అనుబంధ విద్యార్థి విభాగం ఎస్ఎఫ్ఐ కూడా మద్దతు తెలపటం మనం ఇక్కడ గమనించాలి. లాస్ట్ ఫ్రైడే కొందరు బాలికలు ఎవరి అనుమతి తీసుకోకుండా మధ్యాహ్న సమయంలో కాలేజీలోని ఓ క్లాస్ రూమ్లో నమాజ్ చేశారంట. ఈ విషయాన్ని కాలేజీలో పనిచేస్తున్న ఉద్యోగులు గమనించారట. ఇలా నమాజ్ చేయడం రూల్స్కు విరుద్ధం, అంటే కాలేజ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి వ్యతిరేకమని చెప్పారంట. దీంతో వాళ్ళందరూ కూడా హంగామా క్రియేట్ చేశారు హక్కుల పేరిట. అలాగే ఈ ఆందోళనకు మరికొంతమంది బయట నుంచి మద్దతు ప్రకటించడము జరిగింది. ఈ గొడవను పెద్దది చేశారు. దీంతో నిరసనలు మిన్నంటాయి. కాలేజీకి సమీపంలోనే నాలుగైదు మసీదులు ఉన్నాయని కూడా కాలేజీ ప్రిన్సిపల్ చెప్తూ ఉన్నారు. అందులోని ఓ మసీదు మహిళలు నమాజు చేసుకోవడానికి కూడా అనుమతి ఇచ్చింది. అయినా సరే ముస్లిం విద్యార్థులు కొంతమంది ఈ డిమాండ్ను తీసుకొచ్చారు, అంటే స్కూల్లోనే నమాజ్ చేస్తాము అని. అందుకే తాము వారి డిమాండ్ను తిరస్కరించినట్లుగా వివరించారు. మరోవైపు ఈ ఘటనపై స్థానికులు కూడా తీవ్రంగా స్పందించారు. విద్యాలయాల్లో ఈ మత ఛాందసవాదం ఏంటి, ఈ విద్యార్థులకు ఎవరు ఇదంతా నూరిపోస్తూ ఉన్నారు, ఇదంతా పద్ధతి ప్రకారం జరుగుతుందా, ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుందా, ఇవన్నీ ఏంటి ఈ దారుణం అనేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. మొత్తంగా విద్యాలయాల్లో ఈ విషమ సంస్కృతి రోజు రోజుకు పెరుగుతూనే ఉంది కానీ తగ్గట్లేదు. కాబట్టి రానున్న రోజుల్లో ప్రమాదాలు ఎన్ని రూపాల్లో పొంచుకుని ఉన్నాయో ఇట్టే అర్థమైపోతుంది.